మీడియా సోదరులకి పేరు పేరు నమస్కారం.
యూట్యూబ్
అదే ఇంతసేపు ఈస్ట్ డిఎస్పీ గారు దీనిపైన కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏం జరిగింది ఎట్లా అని అన్ని విషయాలు చెప్పాం. చెప్పి ఆయన ఒకటే చెప్పాం, ఇక్కడ దీంట్లో కర్మ కర్త క్రియ ఎవరనేది వాళ్ళని చేయండి సార్. అమాయకులు, మేము పెట్టింది నలుగురు, మిగిలిన వ్యక్తులు ఎవరు కానీ మేము చెప్పలా, అమాయకుల్ని వేధించద్దండి. ఇప్పుడు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతనితో వ్యక్తులందరూ దూరం అవుతారని చెప్పి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నాడు. ఆ విధంగా లేకుండా మేము ఎవరి పేరు చెప్పలా, కర్మ కర్త క్రియ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి, భాను, మిగిలిన ఎవరు మాకు చూడలా, ఎవరనేది మేము చెప్పలా. అతని వర్గం దూరం అవుతారని చెప్పి ఉద్దేశంతో అతనే కొందరి పేర్లు పంపించి అతనే చేస్తున్నాడు. కాబట్టి దీన్ని పరిశీలించండి. మొన్న పెట్టిన ప్రొడ్యూస్ చేసిన వ్యక్తుల్లో కూడా కొందరు ముద్దాయిలు అమాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పరిశీలించని కూడా చెప్పడం జరిగింది. న్యాయం చేయమని కోరటం జరిగింది. ఈ తెర వెనకున్న ముసుగు వీరుణ్ణి బయట తీయండి అని చెప్పడం జరిగింది.
మీ వాళ్ళ మీద ఎంతమంది మీద కేసులు?
మా వాళ్ళపైన మొత్తం ఆల్మోస్ట్ ఆల్ 70 మంది పైన, 75 మంది పైన.
70. ఏ కేసులు?
307లు 2, 435లు, 48, 332లు పెట్టాం.
మీరు ఎంతమంది మీద చెప్పినారు ఫిర్యాదు చేసి?
నా కేసులో నేను ఇచ్చిన ఫిర్యాదు ఆ రోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి రఘునాథ్ రెడ్డి, భానుప్రకాష్. నేను చూసిన వాళ్ళు పేర్లు చెప్పాను.
ఇంతసేపు విచారణ జరిగింది కదా, అంటే ఎవరన్నా మీకు సీసీ ఫుటేజ్ ఏమైనా చూపించి వీళ్ళంతా గుర్తించమని అడిగారా లేకపోతే?
అంటే లోపల జరిగింది కొంచెం బయట మొత్తం జరిగింది, మొత్తం విపులంగా అడిగారు, మొత్తం నేను చెప్పాను.
సో మీరు ఇచ్చిన ఫిర్యాదులో ఉన్న పేర్లని ఏ చర్య తీసుకోలేదు కదా?
ఇంతవరకు వాళ్ళు ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ చేసి మా ప్రకారం మేము వెళ్తా ఉన్నాం, మేము చేస్తామండి, న్యాయం చేస్తామన్నారు. మీరు న్యాయం చేయండి సార్, నా వల్ల ఎటువంటి పొరపాటు జరగదు, నా వల్ల చంద్రగిరి నియోజకవర్గంలో ప్రశాంతత ఉంటుంది, గెలిచేది నేనే, ప్రభుత్వం వచ్చే తెలుగుదేశమే, నేను ప్రశాంతత కూడా చిన్న గలాట లేకుండా ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు తిరుమలలో కొంతమందిని, అదేవిధంగా ఈ గడ్డ కిందపల్లి ఎవరో మాకు సంబంధం లేకుండా మమ్మల్ని అరెస్ట్ చేశారు, కేసులు పెట్టారు అని అంటున్నారు. ఇది పోలీసులు తప్ప లేకపోతే మీ ప్రత్యర్థులు ఏమైనా వాళ్ళని ఇరికించమని చెప్పారు?
అంటే పోలీసులు తప్పు అనేది నేను చెప్పలేదండి. ప్రత్యర్థి ఎట్లున్నాడంటే అతని దగ్గర ఉన్నటువంటి వ్యక్తులందరూ నమ్మకుండా దూరం అయిపోయారు. ఆ దూరం అవుతున్నారు ఉద్దేశంతో ఇది వాళ్ళనే వేరే రూట్లో కొందరు ఉంటారు కదా, కింద స్థాయిలో వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి అతనే ఇరికిస్తున్నాడు. నాకు ఒక డౌట్ అండి.
అంటే అతనే అతనికి వాళ్ళపైన కేసులు పెట్టిస్తున్నాడా?
అవునండి, అదే డౌట్. దూరం అవుతున్న వాళ్ళపైన పెట్టి కేసులు ఇచ్చి ఆ వర్గాన్ని దూరం కాకుండా కూడా ఉండాలని ఉద్దేశంతో చేస్తున్నాడు నాకు.
అంటే కేసులు పెట్టి వాళ్ళని మళ్ళీ గ్రూప్లో తీసుకున్నారు.
గ్రిప్ అంటే పెట్టుకుంటారు కదా, గ్రిప్లో ఉంటే కేసు ఉంటే ఎవరు బయట పోడు కదా, అది చేయాలని ఉద్దేశం.
అంటే మీ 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 పైన దాడి చేసినారని ఆయనే తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు ఆయన మనుషుల పైన.
అంటే కొందరు ఉంటారు కదా, అప్పుడు వాళ్ళ రిపోర్టు ప్రకారం వీళ్ళు వీళ్ళు చేసినారంటే ఏదో ఒక రూట్లో ఒక అధికారికో ఏదో ఒక రూట్లో పలానా వ్యక్తి ఉన్నాడు, పలానా వ్యక్తి ఉన్నాడు అంటే ఆటోమేటిక్ పోలీస్ అధికారులు దృష్టి సారిస్తారు కదా, అప్పుడు కేసులు పెడతారు కదా. అట్లా
అంటే మీ గన్మెన్ కాల్పుల్లో గాయపడినాడు ఒక వ్యక్తి అంటున్నారు, అతన్ని కేసులో పెట్టినారా లేకపోతే అసలు ఏంటి అన్నది ఇప్పటి వరకు పోలీసులు వివరం చెప్పలేదు. మీరు ఏమన్నా అడిగినారా ఆయన కేసు?
నేను అడగలేదు. కానీ ఎట్లా జరిగిందంటే నాకు కాల్పుల సౌండ్ విన్నా, ఆ లోపల మమ్మల్ని లాగెత్తి లోపల వేసుకున్నారు మా వాళ్ళు, అది తెలిసింది. కాల్పినప్పుడు నా పైన అటాక్ చేయకపోతే కాల్చాడని తెలిసింది చెప్పాను.
అంటే ఆ గాయపడిన వ్యక్తి సంబంధించి వివరాలు ఏమి?
నాకు కూడా అడగలేదండి, నేను ఇంతవరకు అడగల. పేపర్లో నిన్న కూడా చూసిన ఆ వ్యక్తికి సంబంధించిన డమ్మీ వ్యక్తే తిరుమల నుంచి తీసుకుని వచ్చి అరెస్ట్ చేశారని చెప్పడం అని నిన్న మొన్న 3 రోజుల ముందు పేపర్లో 2 సార్లు చూసా. అదే
గన్మ్యాన్కి ఏమైనా భద్రత కల్పించాలని కోరారా మీరు?
చెప్పాను, గన్మ్యాన్కి భద్రత కల్పించాలి అతనికి అని చెప్పడం చెప్పాను.
ఇప్పుడు మీకు ప్రభుత్వం కల్పించిన సెక్యూరిటీ సంతృప్తినిచ్చిందా, ఇంకా పెంచాలని మీరు ఏమనుకోరు?
అంటే యాక్చువల్గా ఇప్పుడు వరకు అయితే సంతృప్తి, ఇంకా పెంచాలి. ఎందుకంటే రీపోలింగ్ అయిన కౌంటింగ్ ఉంటుంది, కౌంటింగ్ తర్వాత 5 ఏళ్ళు ఉంటుంది. నాకు కానీ నా కుటుంబానికి కానీ నేను కూడా హైకోర్టులో వేసా, పెంచాలి.
ఈ మధ్య వేసారా, ముందు వేసింది?
నేను ముందే వేసాను, ఎలక్షన్కి ముందే వేసా. ఎలక్షన్కి కరెక్ట్గా నామినేషన్ 25 అంటే నాకు 23వ తేదీ 24వ తేదీ ఆర్డర్స్ కూడా ఇచ్చాను.
అంటే రీపోలింగ్ సంబంధించి కూడా చెవిరెడ్డి హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది.
నామినేషన్స్
దాని మీద ఎలా చూస్తారు రీపోలింగ్ సంబంధించి?
అంటే రీపోలింగ్ వచ్చినా ఇప్పుడు జరిగినటువంటి పర్సంటేజ్ కంటే ఇంకా 0.5% పెరుగుతుందండి. మేము ఎక్కడ దొంగ ఓట్లు వేసుకోలే, న్యాయంగా జరిగింది ఈసారి ఎలక్షన్. అధికారులు న్యాయబద్ధత వహించారు. 13వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి వాళ్ళు రెచ్చగొడుతూనే ఉన్నారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని. ఎక్కడా జరగలేదండి. ఆ వైసీపీ బూత్లో జరిగినప్పుడు అట్లా రీపోలింగ్ చేయాలి, నేను కూడా వైసీపీ బూత్లో అడుగుంటాను కదా, ఎక్కడ జరగలేదు. ఈవెన్ తుమ్మలగుంటలో కూడా నేను న్యాయం జరిగింది కాబట్టి నేను ఎక్కడ అడగలే. ఎక్కడగానే ఈసారి అధికార యంత్రాంగం బాగా చేసింది. లాస్ట్లో మా ఊరికి రావటం కానీ, బ్రాహ్మణపల్లిలో దాళ్ళు గాల్లో ఫైర్ చేయటం కానీ, మా ఊరికి రావటం కానీ, కూచివారి
నాన్నగారు ఒక చిన్న సెక్షన్ 144 ఉంది, దయచేసి మీరు మా జనాలు పంపించేయండి ప్లీజ్.
ఓకే సార్, పంపిస్తాను సార్.
దాని జనాలు పంపించేయండి.
ఓకే
మీరు కొంచెం ఎక్కడన్నా పెట్టుకుంటే బెటర్ ప్లీజ్.
సార్,
అయిపోయింది సార్,
లే ప్లీజ్
అయిపోయింది
సార్ బయలుదేరు సార్ కూడా
ప్లీజ్, బాగోదు ప్లీజ్, నడి రోడ్డు మీద బాగోదండి, ఎక్కడన్నా పెట్టుకోండి ప్లీజ్.
వెళ్దాం.
మీడియా ఉండొద్దు, వెనకాల ఉండే వాళ్ళు వెళ్ళిపోండి, వెనకాల ఉండే వాళ్ళు వెళ్ళిపోండి సార్.
లే ప్లీజ్, ఇక్కడ కూడా స్టేషన్ ప్రెమిసెస్లో ఇప్పుడు మన ఎస్పీ ఆఫీస్లో పెట్టిస్తారా?
మీడియా
లేదు కదా, ఎస్పీ ఆఫీస్లో పెట్టించలేదు కదా.
పెట్టుకుంటాడా?
ఏ లేదు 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 లేదు, రోడ్డు పైన అక్కడే పెట్టుకుంటాం.
రోడ్డు బయట పెడతాం సార్, రోడ్డు బయట పెట్టున్నాం
అవును, ఇక్కడ లేదు లేదు, మీకు తెలియదు, లేదు.
సార్, రోడ్డు బయట పెట్టున్నాం
Please Nani please
Okay sir.
వెనకాల వాళ్ళు వెళ్ళిపోండి ప్లీజ్, మేము మాట్లాడుకుంటాం.
బాబు వెళ్ళిపోవాలా?
మీడియా
వెళ్ళిపోవాలమ్మా, ప్లీజ్
వెనకాల అందరూ వెళ్ళిపోండి, ఒకరు కూడా ఉండకండి.
ప్లీజ్. నాన్నగారు ప్లీజ్, మీరు కూడా వెళ్ళండి
వెళ్తున్నాం సార్, వెళ్తున్నాం సార్.
మీరు కానీ.
ప్లీజ్.
సార్, ఈ ఆర్ఓ మీద నమ్మకం లేదు, మేము ఫిర్యాదు చేస్తాం ఈసీకి అన్నారు కదా, అది ఏమైందండి? ఏమో
చేశాను సార్.
రండి, వీడియోలో కనపడిపోతే ఏం రండి
ఆర్ఓని మార్చమన్నాం, ఆర్ఓని మార్చమన్నాం. ఫస్ట్ నుంచి జరుగుతుంది అక్కడే ప్రాబ్లమ్స్.
పోదాం బాబు, ప్లీజ్ వెళ్ళిపోవాలా
ఆర్ఓని మార్చమన్నాం.
ఇప్పుడు నామినేషన్ సందర్భంగా గొడవలు జరిగినాయి. ఆ కేసుల్లో మీ వాళ్ళు ఎంతమంది, వాళ్ళు ఎంతమంది? అప్పటి నుంచి స్టార్ట్ అయింది కదా ఈ గొడవ.
ప్లీజ్, పదా.
నామినేషన్ అప్పుడు మా పైనే కదా కేసులు పెట్టారు, అవతల వాళ్ళ పైన ఒక కేసు లేదు కదా. నామినేషన్ రోజు మొదట వచ్చిన వ్యక్తి అతను, అతనితో పాటు వచ్చిన వ్యక్తులు మళ్ళీ రెండోసారి మాతో వచ్చినారు. కానీ కేసు ఇచ్చింది ఆర్ఓ గారు, మా పైన ఇచ్చారు. మేము బైండ్ ఓవర్ చేసి 20 మంది ఏమో మాకు 41 చేసి అరెస్ట్ చేశారు. మా పైన కేసులు కట్టారు కానీ వైసీపీ పైన ఎక్కడ కట్టలా.
సార్, ఇంత జరిగిన తర్వాత కౌంటింగ్ సక్రమంగా జరుగుతున్న నమ్మకం మీకు ఉందా?
అంటే ఆ రోజు కూడా దాడులు పరస్పర.
ఇప్పుడు ఉన్న పోలీస్ అధికారులపై నమ్మకం ఉందని, జరుగుతుంది నమ్మకం ఉందండి, నమ్మకం ఉంది. మేము కూడా మా యొక్క కార్యకర్తలను కూడా అందరికీ చెప్తున్నాం, మన కౌంటింగ్ జరగాలి, ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు, చంద్రగిరి నియోజకవర్గం ప్రశాంతత ఉండాలి అని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ అదే విధంగా ఉంటారు.
ఆ కూచివారిపల్లి అక్కడంతా ఇప్పటికీ గందరగోళంగా ఉంది సార్. ఆ ప్లేస్, ఆ ప్రాంతానికి వెళ్ళి గ్రామ
అంటే కూచివారిపల్లి ఒకటే కదండి,
ప్లీజ్ ప్రెస్ వాళ్ళు please, I request you,
sir అయిపోయింది sir, last.
అయిపోయింది.
please go, please please keep the men, please వద్దు
కూచివారిపల్లి కాదండి, చంద్రగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో ఆ ప్లేస్లు ఉన్నాయండి. పోలీస్ అధికారులు చూస్తున్నారు, వాళ్ళే దాన్ని చేస్తారు.
స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ మీద సంతృప్తిగా ఉందా మీకు?
ఇప్పుడు కొంచెం బాగుందండి. ఈరోజు కూడా మా మిస్సెస్ గారు వెళ్ళొచ్చారు, బాగుందని చెప్పి.
సార్, ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వాళ్ళని ఎవరినైనా గుర్తించారా సార్?
నేను చూడలేదు, నాకు దాని గురించి పట్టించుకోలేదు. నేను అడిగేది తెర వెనకున్న అతను చేసిన వ్యక్తి ఎవరని కాదు, నాకు అతని అతను ప్రలోభ చేసిన వ్యక్తులు కావాలంటున్నా అంతే. అతను చేసిన వ్యక్తికి నాకేమి ఆస్తులు గలాట లేదు, ఎక్కడ ఇది లేదు. 6 నెలల ముందు కూడా నాకు ఎక్కడ కనపడితే బాగున్నావు అనమాట, నా బాగున్నాను అన్నాడు. నాకు ఆస్తులు గలాట లేదు, ఏం లేదు. అతని వెనకాల ఉన్న వ్యక్తులు కావాలన్నాను.
ప్లీజ్,
కర్మ కర్త క్రియ కావాలన్నాను.
దయచేసి వెళ్ళిపోవాలా, స్టేషన్కి వెళ్తున్నారు మీరు ఎక్కడన్నా ప్లీజ్.
సిట్ విచారణ అనంతరం కేసులో పురోగతి ఏమైనా ఉందనిపిస్తుందా?
స్టార్ట్ అవుతానని అనిపిస్తుంది. Thank you.